Viral kunafa Dubai chocolate viral అంటే నెల రెండు నెలలు ఉండి వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. ఇది వైరల్ అయ్యి వన్ ఇయర్ పైనే అయిపోయింది. ఇప్పటికీ trending లోనే ఉంది. చాలా వీడియోస్ ప్రాసెస్ లో చూసిన తర్వాత సింపుల్ టెక్నిక్ తో సింపుల్ ప్రాసెస్ లో ఈజీగా చూపించేశాను. ఇక దుబాయ్ నుంచి తీసుకొచ్చారా, ఇక్కడే తయారు చేశారా అన్నది టేస్ట్ చేసిన వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు, అంత బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్ గా వచ్చేసిందండి. నా దగ్గర మౌల్డ్ లేక బటర్ క్యూబ్స్ బాక్స్ అయితే తీసుకున్నాను. సరే ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ seventy percent dark chocolate, thirty percent milk chocolate ని తీసుకుని రెండింటిని డబుల్ బాయిలింగ్ మెథడ్ లో కరిగించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని మౌల్డ్ లో ఒక బేస్ కింద ఏర్పాటు చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. దీన్ని తీసుకెళ్లి ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్ లో పెట్టేసేయాలి. తర్వాత ఒక పాన్ లో బటర్ వేసుకుని కునాఫాస్ ని లైట్ బ్రౌన్ కలర్ లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిస్తా క్రీమ్ కోసం పిస్తా పప్పుల్ని, మిల్క్ పౌడర్ ని, షుగర్ ని వేసి బాగా క్రీమ్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. సిల్కీ టెక్స్చర్ తో అదిరిపోయింది కదా. ఇప్పుడు వేగించిన కునాఫాలో ఈ క్రీమ్ ను వేసేసి బాగా కలిపేసుకుని ఫ్రిడ్జ్ లోంచి తీసిన chocolate మౌల్డ్ లో దీన్ని సర్దేసి పైనుంచి chocolate లేయర్ అయితే వేసేయాలి. దీన్ని తీసుకెళ్లి మళ్ళీ ఫ్రిడ్జ్ లో ఒక టెన్ మినిట్స్ పెడితే వైరల్ దుబాయ్ కునాఫా చాక్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ chocolate అయితే అనవసరంగా చేశాను, మళ్ళీ మళ్ళీ చేయమని పిల్లలైతే గోల చేసేస్తున్నారు.
Subscribe.